ఫ్రెండ్స్, కెప్టెన్సీ కంటెండర్స్ టాస్క్లో బా నిజంగా ఇమ్మాన్యుల్ రచ్చ రచ్చ లేపాడండి. నిజంగా ఎంతమంది ఆడినా, ఎంతమంది సంచాలకగా వ్యవహరించినా కూడా ఇమ్ము చేసిన అసలు టాస్క్ ఎఫర్ట్స్ నెక్స్ట్ లెవెల్ అనమాట. మ్యాటర్ ఏంటంటే ఒక గేమ్ జరిగింది. అది మూడు టాస్క్, థర్డ్ టాస్క్ కంటే contender task, captaincy contender task అనమాట. అయితే దానికి సంచాలకగా భరణి గారు ఉన్నారనమాట. సో భరణి గారు ఏంటంటే సంచాలకగా ఆయన కొన్ని రూల్స్ పెట్టారు. అదేంటంటే యాక్చువల్లీ ఉన్న బాల్ని తీసుకొచ్చి ఎవరైతే వేస్తారో, ఏ టీం వాళ్ళైతే హిప్పో నోట్లో వేస్తారో వాళ్ళు ఆ టీం గెలిచినట్టు. అయితే మ్యాటర్ ఏంటంటే అక్కడ అంతమంది బాల్ పట్టుకునేటప్పటికి ఇప్పుడు ఒక బాల్ని అంతమంది పట్టుకుంటున్నారు. సో ఎన్ ఎవరికి ఇవ్వాలి, ఎవరు వేసినట్టు తెలియదు కదా. సో అప్పుడు భరణి ఏం రూల్ పెట్టాడంటే మ్యాక్సిమం ఎవరి ఎవరి దగ్గర అయితే ఉంటుందో, అంటే ఇప్పుడు మామూలుగా బాల్ని మనం రెండు చేతులతో పట్టుకుంటే ఒక రకంగా ఉంటుంది, గుండెల దగ్గరికి హత్తుకున్నట్టుగా బాల్ని గట్టిగా పట్టేసుకుంటే ఒక రకంగా ఉంటుంది. సో ఇమ్ము కానీ కళ్యాణ్ కానీ ఏం చేస్తున్నారంటే యాజ్ ఏ టీమ్ ప్లేయర్గా ఇక్కడ మీరు చూడండి ఫోటో చాలా క్లియర్గా ఉంటుంది. ఇమ్ము గట్టిగా అలా పట్టేసుకుని లోపలికి దూర్చేస్తే అక్కడ శ్రీజ పట్టుకుని లాగుతోంది, వెనక నుంచే ఇమ్ముని లాగుతున్నారు. ఇంతమంది తనుజ కానీ రాము కానీ వీళ్ళందరూ పట్టుకుని లాగుతున్నారు, శ్రీజ పట్టుకుని లాగుతోంది. అయినా కూడా ఇమ్ము ఎక్కడా కూడా ఆ బాల్ని వదలకుండా తన అలాగే తన పో పొ పొంతిళ్లలో అంటారు చూసారా, పో అలాగ పట్టుకొని తీసుకెళ్ళి వేసేసాడు అనమాట. అయితే వేసేస్తే రెడ్ టీమ్ విన్నర్ అని చెప్పేసి భరణి ఓపెన్గా చెప్పాడు. అసలు ఇంకా దానిలో no question of question of doubt అని చెప్పేసి తేల్చి చెప్తే అక్కడ తనుజ అరుస్తుంది అనమాట. తనుజ అండ్ శ్రీజ ఇద్దరు అరుస్తున్నారు. కారణం ఏంటంటే వాళ్ళేమంటున్నారంటే మేమే ఇమ్ముని అక్కడ దాకా తీసుకెళ్ళాము, అంటే బాల్ తను పట్టుకున్నాడు కానీ మేము పట్టుకుని ఆ హిప్పో దాకా మేము తీసుకెళ్ళాము అంటున్నారు. కానీ మ్యాటర్ ఇక్కడ ఇంకోటి ఏం జరిగిందంటే వెనక అంటే వీళ్ళందరూ పట్టుకుని ఉన్నారు కదా, పట్టుకున్నప్పుడు కళ్యాణ్ ఎవరైతే రెడ్ టీం అంటే ఇమాన్యుల్ టీం ఉన్నారో తను ఏం చేశాడంటే ముందు తోసాడనమాట వాళ్ళందరినీ. తోసేసరికి ఏమైంది, ఇమాన్యుల్ చేతిలో ఉన్న బాల్ కాస్త హిప్పో నోట్లోకి వేస్తాడు ఇమాన్యుల్. సో ఇక్కడ భరణి సంచాలకగా చాలా పర్ఫెక్ట్. అంటే ఈ పాయింట్లో యాక్చువల్లీ తను ఏం చేశాడంటే సంచాలకగా కాకుండా ఉప సంచాలకగా దివ్యానిను మన శ్రీజాని పెట్టుకున్నారు. కానీ వాళ్ళిద్దరు ఏమంటున్నారంటే అంటే ఇండివిజువల్గా కూడా వాళ్ళు గేమ్ ఆడుతున్నారు. సో ఇక్కడ తనూజ అండ్ శ్రీజ ఫైట్ చేశారనమాట. ఆల్మోస్ట్ అందరూ ఫైట్ చేశారు, ఇమ్ము కాదు ఇమ్ము కాదు మేమే అని. కానీ ఏ మాట కా మాట ఈ టాస్క్లో అంటే ఈ రెండు మూడు రోజుల్లో టాస్క్లు జరుగుతున్నాయి కదా, ఇమ్ము కానీ ఆ కళ్యాణ్ కానీ ఎర్రగా తీస్తున్నారండి. అసలు మామూలుగా ఎరగదీయట్లేదు, నెక్స్ట్ లెవెల్ ఎరగా.
అయితే ఇక్కడ కొసమెరుపు ఏంటంటే సంజన కూడా ఇమాన్యుయల్‌కి సపోర్ట్ చేసింది. తను యెల్లో టీమ్ కదా! కానీ తను ఇమాన్యుయల్‌కి సపోర్ట్ చేస్తుంది. ఇమాన్యుయల్‌కి కంటెండర్ అనేది వచ్చిందనమాట. సో హ్యాపీ ఫీల్ అయ్యాడు. నెక్స్ట్ ఏంటంటే పాయింట్, ఇంకో పాయింట్, భరణి సంచాలకగా తప్పు చేశాడా అంటే ఈ టాస్క్‌లో మాత్రం తను తప్పు చేయలేదు. ఏదో ఫస్ట్ పాయింట్ దగ్గర ఏదన్నా మేము మిస్ ఇది అయిందేమో కానీ తను పెట్టిన రూల్స్‌కి తను కరెక్ట్‌గానే న్యాయం చెప్పాడనమాట. మోస్ట్లీ అదే జరిగింది. ఆహ్, ఇక లైవ్‌లో ముందు రౌండ్స్ ఉన్నాయి చూసారా? ఆ రౌండ్స్‌లో కొద్దిగా అవకతవకలు జరిగాయి కానీ ఏదైతే ఈ లాస్ట్ రౌండ్ జరిగిందో అది మాత్రం పర్ఫెక్ట్‌గా చేశాడు. దానిలో అసలు ఇమాన్యులే మొత్తం అసలు గేమ్స్ అని ఇరగదీసేస్తున్నాడు. ఇమాన్యుల్ కళ్యాణ్, ఇమాన్యుల్ కళ్యాణ్. లేడీస్‌కి వచ్చేసరికి వీళ్ళందరూ బాగా ఆడుతున్నారు. రితు కానీ, శ్రీజ కానీ, తనుజ కానీ వీళ్ళందరూ బాగా ఆడుతున్నారు. కానీ అసలు ఇమాన్యుల్ అండ్ కళ్యాణ్ డామినేటింగ్ అనమాట. సో వాళ్ళని కొట్టేవాళ్ళు లేరు అన్నట్టుగా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.